కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి విజయవాడలో సమావేశమవుతున్నారు. ఈ సమావేశంలో ఇక్కడ ఓటర్ల గురించి ఫిర్యాదులు వివిధ పార్టీల వారు వారికి అందజేయవచ్చు. తెలుగుదేశం పార్టీ తరపు నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు విజయసాయిరెడ్డి, మార్గాని భరత్ ఉన్నతాధికారులతో వారి వారి ఫిర్యాదుల మేరకు చర్చిస్తారు. ఏదైనా సరే ఓటర్ లిస్టులో అవకతవకలు జరిగాయని అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఉన్నతాధికారులు గత డిసెంబర్లో వచ్చారు. తిరిగి మరి ఈరోజు కూడా చర్చలు జరుపుతున్నారు. ఫిర్యాదులుంటే వెంటనే పరిష్కరించాలని తగు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఏదైనా సరే తెలంగాణలో ఉన్న ఓటర్లకి ఆంధ్రప్రదేశ్లో కూడా రీఎంట్రీ ఓటర్లుగా నమోదయ్యారు అని ఇలాంటి అవకతవకలు జరగకుండా చూడాలనేది పార్టీల నిర్ణయాలు. ఏదైనప్పటికీ ఒక పౌరుడికి ఒక్కచోట మాత్రమే ఓటు ఉండాలి కదా, ఇలా ఉండటం తప్పని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఎన్నికల అధికారులు గట్టిగా స్పందించినట్లయితే ఓటర్ల జాబితాలో తప్పులు సరిచేసి నిజమైన ఓటుకి, నిజమైన ఓటర్లకి ఓటు హక్కు ఇవ్వటం ప్రజాస్వామ్యంలో మంచిదే కదా. చూద్దాం అధికారులు ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూద్దాం. రాజకీయ పార్టీల వారి అభిప్రాయాలను స్వీకరించి ఫిర్యాదులు స్వీకరిస్తారని చర్చించుకుంటున్నారు.